సేవ చేశారు. అంతకంటే ఘనమైన సేవ రాబోయే రోజుల్లో, సంవత్సరాల్లో దేవుడు ఈ ఒలీవా మినిస్ట్రీస్ని హెచ్చించబోతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సంఘస్థులకి ఇక్కడికి వచ్చినటువంటి వారికి చెప్పే విషయం ఏంటంటే, మరి దైవజనులు ఏదో చనిపోయారు, మరి వచ్చాము, ఆదరణ కూడిక జరిగింది, వచ్చాము అని మనము వచ్చి వెళ్ళడం కాదు, కానీ మరి వారికి ఫోన్ చేస్తూ వారి కష్ట సుఖాల్లో, వారి పరిచర్య విషయంలో నీ ప్రార్థనా సహకారం, అంతకంటే ప్రాముఖ్యంగా నీ ఆర్థిక సహకారాన్ని కూడా ఈ మినిస్ట్రీకి మీరు అందించాలని ప్రభు ప్రేమలో తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ గుంటూరు పట్టణంలోనే మరి ఒక స్థలాన్ని వారు కొన్నారు. ఆ స్థలంలో వారు ఒక మంచి చర్చి ఏర్పాటు చేయాలని వారికి ఒక ఆశ ఉంది. మరి ఆ ఆశ తీరకుండానే వారు ప్రభు దగ్గరకు వెళ్ళారు. మరి ఆ ఆశ తీర్చబడాలంటే మరి మనందరి సహకారం తప్పకుండా కావాలి కనుక మీరందరూ కూడా ప్రార్థన చేసి దైవజనుల కుటుంబాన్ని ఆదరించాలని ప్రభు ప్రేమలో తెలియజేస్తా ఉన్నాను. Thank you. Praise Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దైవజనులు ఫ్రాన్సిస్ గారు మరి ఈ లోకాన్ని వదిలి వెళ్ళినప్పటికి కూడాను ఈ పరిచర్యను దేవుడు ఇంకా అభివృద్ధిలోనికి తీసుకురావాలని ఆశిస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు సేవను ముగించుకొని ఆయన ఆరోహణ వెళ్ళిపోయిన తర్వాత పరిచర్య ఎలాగైతే ఆ యొక్క శిష్యులు విస్తరింపజేశారో అలాగే ఈ ఒలివ పరిచర్య దేవుని నామములో విస్తరించబడును గాక. కుటుంబానికి, సంఘానికి దేవుడు ఆదరణ, ఓదార్పు కలుగు చేయను గాక. మరి ఫ్రాన్సిస్ గారితో మాకు ఎంతో 30 సంవత్సరాల అనుబంధం ఉంది. పరిచర్యలో కలిసిమెలిసి ఒక కుటుంబంలో ఉన్నాం, కుటుంబ సభ్యులుగా ఉన్నాం. మరి దినము ఈ యొక్క స్థలములో ఆయన లేని లోటు ఎంత ఉన్నప్పటికీ కూడాను దేవుడు ఆయన పిలుచుకున్నారు. ఏదో ఒక దినం మనం కూడా లోకం వదిలేసేవారు కాబట్టి కుటుంబానికి కొరకు, ఆదరణ కొరకు, పరిచర్య కొరకు మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. మన దైవ సేవకులు ఫిలోమన్ ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ ఘనమైన పాదములకు వందనాలు ప్రభువా. విడవబడిన మా దైవజనులు ప్రాన్సిస్ అయ్య గారి కుటుంబమును మీరు ఆదరించండి దేవా. వారు లేని లోటు అంతకంటే గొప్పగా మీరు తీర్చగలరు. అట్లా వారి ప్రతి అవసరత తండ్రిగా, యజమానుడిగా దేవా, వారి బిడ్డలకు అన్నగా దేవా మీరు ప్రతి అవసరత తీర్చమని, అలాగే సంఘాన్ని ఇంకా ఆత్మీయంగా బలపరచమని, అలాగే నాయన ఆ దైవజనులు వారి తోబుట్టువులు వారు కూడా పరిచయం చేస్తున్న వారి కుటుంబాలను, వారి సంఘాలను కూడా మీరు అభివృద్ధిపరచండి. అలాగే దైవజనురాలు మేరీ వారి యొక్క తల్లిదండ్రులు, వారి అత్తబంధులు కూడా దేవా నన్ను పరిచయం చేస్తున్నారు. వారి కుటుంబాలకు మీ ఆదరణ దయచేసి మీరు మహింపొందమని ఇలా బెరియన్ దైవ సేవకులతో మాతో పాటు పరిచయం చేసిన మీ దాసులు కుటుంబానికి మీ గొప్ప ఆదరణ దయచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని, ఎంతకంటే అధికముగా ఈ పరిచయం చేసే భాగ్యమును ప్రియ కుటుంబానికి, దేవాలయ సంఘానికి మీరు దయచేయమని యేసు నామములో స్తుతించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.